అవుతుందా? ప్లే చేయి, ప్లే చేయి. వస్తుందా వాయిస్? వస్తుందా? అంటే జామర్ లేదు.
తొందరగా ఏర్పాటు చేసినట్టున్నారు.
ఓకే,
Okay sir.
అందరికీ నమస్కారం. మన పోలవరం మన బాధ్యత. మీ అందరికీ తెలుసు, పోలవరం సెకండ్ టైం ఎప్పుడు స్టార్ట్ చేశారు అన్నది మనందరికీ తెలుసు. ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేశారు. ఇది కొంచెం అడ్డుగా ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ చేసిన తర్వాత చాలా అవాంతరాలు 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 వచ్చాయి. ఏ ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రి తనకు అనుకూలమైన కాంట్రాక్టులని పెట్టుకోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఒక కంపెనీ పెట్టుకున్నారు, ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు. వాళ్ళు నామ్స్ ప్రకారం పునాది అంటే వాల్, డయాఫ్రామ్ వాల్ రెండు కింద ఏమన్నారు. తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు దీన్ని ముట్టుకోలేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి టాల్స్టాయ్ కంపెనీకి ఇచ్చారు. టాల్స్టాయ్ కంపెనీ వాళ్ళు ఏమీ పెద్దగా చేసినట్టుగా ఏమీ కనపడలేదు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన నవయుగకి ఇంకా కొన్ని కంపెనీలకి ఆయన ఇచ్చారు. ఆయన ఇచ్చి చాలా మేరకు మేము చేసేసాం. డయాఫ్రామ్ వాల్ పునాదులు కూడా వేసేసాం. ఆ స్పిల్వే కూడా అయిపోయింది. 87% ఆఫ్ పనులు అయిపోయినాయి అని చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే 227కి ఈ పోలవరం అన్నది కంప్లీట్ అయిపోతుంది, దీనివల్ల బోల్డ్ ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఛాలెంజ్గా చెప్తున్నాను, మీరు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేరు. 2027 కాదు కదా, మీ పదవీ కాలంలో మీరు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేరు. దానికి కారణం ఏంటంటే మీరు చేసిన తప్పులు, పోలవరం నిర్మాణంలో మీరు చేసిన తప్పులు, చేస్తున్న తప్పులు. ఈ తప్పులన్నింటినీ కూడా పాత గవర్నమెంట్ మీద వేసి వాళ్ళ వల్ల పోయిందని చెప్పి మీకు అబద్ధాలు చెప్పడంలో ఎక్స్పర్ట్. అందువల్ల వాళ్ళ మీద చెప్పి తప్పించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వరదలు వచ్చే టైం, కాఫర్ డాములు ఉన్నాయి. ఈ కాఫర్ డాములు మీకు అందరికీ తెలుసు, డయాఫ్రామ్ వాళ్ళు ఇటేపు అటేపు ఉంటాయి. ఆ కాఫర్ డాములు ఎందుకు ముఖ్య ఉద్దేశం? ఈ వరదల టైంలో నిర్మాణం ఆగకుండా జరగాలని. కానీ నిర్మాణం ఆగకుండా జరగడానికి కాఫర్ డాముల కింద నుంచి సీపేజ్ వచ్చేస్తుంది. సీపేజ్ ఎంత దారుణంగా వస్తుందంటే అంచనాలకు మించి వచ్చేస్తుంది. అంచనాలకు మించి వచ్చేస్తుంటే ఒక ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చారు. వాళ్ళ కొన్ని నామ్స్ ఇచ్చారు. మన సిడబ్ల్యూసి వాళ్ళు దానికి వాళ్ళు కొంత ఇచ్చారు. ఇది ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరికీ అందనంత సీపేజ్ వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరికీ అందనంత సీపేజ్ వస్తే ఇప్పుడు మీరు డయాఫ్రామ్ వాళ్ళు కట్టే చోట పూర్తిగా మునిగిపోతుంది. How it is possible to construct diaphragm wall? Construct చేయలేదు. ఇంకొక 10 రోజులు, 10-15 రోజుల్లో నేను చెప్పింది మీరు కళ్ళారా చూస్తారు. ఇంతకీ ఎంత సీపేజ్ వస్తుంది అంత క్యాలిక్యులేటెడ్గా చెప్తేనే చెప్తాను మీకు. సెకండ్కి 160 క్యూసెక్స్ వస్తుంది. ఇది 2023లో చెప్పారు, ఇది ఇన్వెస్టిగేషన్ టైంలో. ఇప్పుడు సీపేజ్ ఎంత వస్తుందంటే 30, అంటే 2008, I mean 2160, 160, 160, 18ని 380 క్యూసెక్స్లు, 480, 480, 480 క్యూసెక్స్ వస్తుంది. దానికి ఇంత సీపేజ్ కానీ వచ్చిందంటే ఇది మరో కాళేశ్వరం అయిపోతుంది. కాళేశ్వరంలో కొట్టుకుపోద్ది మొత్తం అంతా. అటువంటి పరిస్థితి ఇప్పుడు మీరు కాఫర్ డ్యాములు ఈ సీపేజ్ మీద తీసుకున్న నిర్ణయాల వల్ల ఇవన్నీ నాకు తెలుసు ఎప్పటి నుంచో. వాళ్ళు ఏదో విదేశీ నిపుణులు తీసుకొచ్చారు, అది తీసుకొచ్చారు కాబట్టి ఇది మనం అడ్డు పెడుతున్నాం, మనం ఎగనిస్ట్గా మాట్లాడుతున్నాం గవర్నమెంట్కి అనుకుంటారు. కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే వరద మొదలైంది, 10 రోజుల్లో నేను చెప్పింది అవుతుందా లేదో అని చూడండి. ఒకవేళ అవ్వకపోతే 2 చెంపలు వాయించుకుంటాను మీ ముందు.
అంత ఇంకోటి ఏంటంటే అసలు ఈ ప్రాజెక్టు 1947లో బిగిన్ చేశారు. అప్పుడు దీని పేరు రామపాద సాగర్ ప్రాజెక్ట్. అప్పుడు కేఎల్ రావు గారి ఆధ్వర్యంలో ఇది కన్స్ట్రక్షన్ అన్నది బిగిన్ అయింది. కన్స్ట్రక్షన్ కట్టడానికి అబ్జర్వేషన్ చేశారు. ఈ అబ్జర్వేషన్ ఎలా కట్టాలి, ఏం చేయాలి అంటే ఇక్కడ 3 years investigation చేశారు. ప్రాజెక్ట్ కట్టడానికి తెప్పించారు, సామాను అంతా తెప్పించేశారు. తెప్పించేసిన తర్వాత నీటి పైన నుంచి అడుగు వరకు కూడా సుడిగుండాలు ఉన్నాయి. తర్వాత అడుగు భాగంలో బెడ్లో సరైన సాయిల్ అన్నది గట్టిగా లేదు, రాక్స్ కూడా గట్టిగా లేవు. కాబట్టి ఇది నిర్మాణ యోగ్యం కాదు. మళ్ళీ ఎవరిని పిలిపించారు ఆయన అంటే కార్ల్ వాన్ టెహగ్రీ, లండన్ ఇంజనీర్. ఇతను సాయిల్ మెకానిక్స్లో టాప్ అప్పుడు వరల్డ్, కార్ల్ వాన్ టెహగ్రీ. తర్వాత ప్రపంచంలో పెద్ద డ్యాము ఈజిప్ట్లో ఉంది, దాన్ని అస్వన్ డ్యామ్ అంటారు. దాని నిర్మాణానికి సలహాదారుగా వ్యవహరించిన డొనాల్డ్ మొరాల్, వీళ్ళిద్దరూ కూడా 42 నుంచి 49 వరకు కూడా పరిశీలన చేసి అబ్జర్వేషన్ చేసి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది చేయడానికి కట్టడానికి అనువుగా లేని ప్రదేశం కాబట్టి ఇది చేయలేం. సో అంటే అప్పుడు ఇక్కడ కొన్న సామాను అంతా అప్పుడు తుంగభద్ర డ్యామ్కి తీసుకుని వెళ్ళారు. అంటే డాక్టర్ కేఎల్ రావు అంటే ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త, ఆయనకు తోడు ఒక సాయిల్ సైంటిస్ట్ని, ఈజిప్ట్లో పెద్ద డ్యామ్ కట్టిన సైంటిస్ట్ సలహాదారుని తీసుకొచ్చి మళ్ళీ టెస్ట్ చేసినా కానీ ఇక్కడ కట్టడం చాలా కష్టం అని చెప్పేసి వాళ్ళు విరమించుకుని ఇది ప్రమాదం అని చెప్పి విరమించుకుని వెళ్ళిపోయారు. సరే, అపర భగీరథుడు డాక్టర్ చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాల్లో లేండి, అటువంటి ఆయన మరి పూనుకున్నాడు, ఇన్ని రోజుల్లో చేసేస్తాం అన్ని రోజుల్లో చేసేస్తాం అని చెప్పారు. అసలు బట్రస్ అంటే ఏంటి? బట్రస్ పునాది అంటే ఏంటి? బట్రస్ పునాది అంటే మనం కాఫర్ డామ్ కట్టాం, ఇట్టే పట్టే కాఫర్ డామ్ కట్టాం. కాఫర్ డామ్ కట్టినప్పుడు కాఫర్ డామ్ నుంచి సీపేజ్ వచ్చేస్తుంది. సీపేజ్ వచ్చేస్తుంటే మనం ఆ సీపేజ్ రాకుండా మళ్ళీ ఇంకో పునాది వేస్తున్నాం.
దాన్ని ఎదురుగుండా ఇంకో పునాది వేస్తున్నాం. అది పైన నుంచి నీటి అడుగు నుంచి కాకుండా పైన నుంచి వేసుకుంటూ వస్తున్నాం. అది వేసుకుంటూ రావడం వల్ల బట్రస్ నిర్మాణం కట్టడం వల్ల సీపేజ్ ఆగిపోద్దని చెప్పేసి విదేశీ నిపుణులు చెప్పారు. విదేశీ నిపుణులు చెప్పినప్పుడు ఆగిపోవాలి కదా, అయినా కానీ ఆగట్లేదు, వచ్చేస్తుంది సీపేజ్. సీపేజ్ వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు సీపేజ్ వస్తే ఏం చెప్పారంటే, ఈ సీపేజ్కి ఒకళ్ళు వచ్చేస్తుంటే సుమారు ఎన్ని పంపులతో తోడమన్నారంటే వాళ్ళు చెప్తాను. ఈ చాలా అంటే ఇప్పుడు సిడబ్ల్యూసి వాళ్ళేమో కొన్ని పంపులు పెట్టి నీళ్లు తోడేయండి సీపేజ్ వస్తే, ఆఫ్టర్ బట్రస్ నిర్మాణం కట్టింది నీళ్ళు ఆఫ్ చేయడానికి. నీళ్లు పెట్టేసి నీళ్లు అయినా వచ్చేస్తుంటే మనం కొన్ని పంపులు పెట్టండి, ఆ పంపుల ద్వారా నీటిని తోడండి, నీటిని తోడేయడం వల్ల మనకి అది ఖాళీ ప్రదేశం అవుతుంది, అప్పుడు కట్టేయండి అని చెప్పేసి సిడబ్ల్యూసి వాళ్ళు చెప్పారు. వీళ్ళు ఏం చేశారు, ఈ ఎక్స్పర్ట్ కమిటీ, విదేశాల నుంచి వచ్చిన ఎక్స్పర్ట్ కమిటీ అలా కాదు, ఎంత ఎన్నైనా పంపులు పెట్టేయండి, ఎన్ని నీళ్ళు వచ్చినా తోడేయండి. ఇంకా బట్రస్ నిర్మాణం ఎందుకు, కాఫర్ డ్యామ్ ఎందుకు, అయినా కానీ నీళ్లు తోడేసుకుని తీసేసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే ఇది ఎలా ఉందంటే, రాజుగారు దీనికి కారణం ఎవరంటే విదేశీ నిపుణులు కాడి నుంచి పోలవరం అందరూ ఈ యొక్క మిస్టేక్కి బాధ్యులే. సీఎం నుంచి అక్కడ పనిచేస్తున్న జూనియర్ ఇంజనీర్ వరకు. సామెత ఒకటి ఉంది ఏంటంటే, రాజుగారి ఇంట్లో రాజుగారు అన్నారు పాలు పోయండి అన్నారు ఓ ఫంక్షన్కి. పాలు పోయమంటే రాజుగారి ఇల్లు కదా, ప్రతి వాడు చిక్కడ పాలు తీసుకొస్తాడు కాబట్టి మనం నీళ్లు తీసుకెళ్ళి కలిపెడితే సరిపోతుందని చెప్పి నీళ్లు పోసి తీసుకెళ్తాడు. నీళ్లు తీసుకెళ్తాడు ఒకడు. ఈడిలాగా ప్రతి వాడు ఆలోచించి అందరూ మంచి పాలు తీసుకొస్తారు కాబట్టి ఈ తెచ్చిన వాళ్ళందరూ నీళ్లు తెచ్చారు. అలాగా ఈ సామెత ఈ దీంట్లో ఈ పాల్గొన్న అందరూ ఎవరెవరు పాల్గొన్నారంటే దీంట్లో ఈ నిర్మాణంలో వీళ్ళందరూ కూడా తప్పులు చేసిన వాళ్ళే. పోలవరం project authority, central water commission, Andhra Pradesh general శాఖ, geological survey of India, water power consultancy, national hydro electrical power corporation, central soil material research station, central water power research station, AP power general corporation, dam design review panel, AP engineering research laboratory, Masood Hussain committee, Sinha committee, కేంద్ర జలశక్తి ఎక్స్పర్ట్ కమిటీ, వివిధ IT విభాగాలు. వీళ్ళందరూ కూడా దీంట్లో తప్పు చేశారు. నేను ఇందాక చెప్పాను కదా ఎంతమంది పెట్టి తోడొచ్చు అన్నది. 4000 HP పంపులతో ఈ నీటిని తోడొచ్చు అని చెప్పి సిడబ్ల్యూసి వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళు ఏం చెప్పారు, ఎక్స్పర్ట్స్ కమిటీ ఎన్నైనా పంపులు పెట్టి తీసేయండి అన్నారు. తర్వాత ఈ డయాఫ్రామ్ వాళ్ళు నిర్మాణం అన్నది ఇప్పుడు ముక్కలు ముక్కల కింద ఉంది. ఎలాగా ముక్కలు ముక్కల కింద ఉందంటే కొంత డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నిర్మిస్తున్నారు. నేను ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తున్నా డయాఫ్రామ్ వాళ్ళ గురించి, అలాగే కాపర్ డ్యాముల గురించి. కాపర్ డ్యాముల గురించి ఎప్పుడో చెప్పాను నేను, కొట్టుకుపోతే వరద వచ్చినప్పుడు నిలబడని చెప్పి మీ అందరికి గుర్తే ఉండి ఉంటుంది. నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ డయాఫ్రామ్ వాళ్ళు, ఈ కాఫర్ డ్యామ్ మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు కడతా ఉన్నారు. డయాఫ్రామ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఓ పేపర్ రాసింది తెలుగుదేశం పేపర్. ఆ పేపర్లో ఏం రాశారంటే ఎక్స్పర్ట్ కమిటీ వచ్చింది. ఎక్స్పర్ట్ కమిటీ అన్నది ఈ డయాఫ్రామ్ వాళ్ళు కట్టే విధానం సంతృప్తినిచ్చింది అని చెప్పేసి ఓ పేపర్లో రాశారు. ఆ పేపర్ ఏదంటే the great Andhra Jyothi. ఆ పేపర్లోనే మళ్ళీ ఏం రాశారంటే, నేను ఏదైతే చెప్పానో అదే రాశారు. వీళ్ళు వచ్చారు, ఈ ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు వచ్చారు, ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు పాత లండన్ నుంచి లేకపోతే ఆ ఈజిప్ట్ డ్యామ్ కట్టిన వాళ్ళు 3 సంవత్సరాలు ఇక్కడ ఉండి అబ్జర్వేషన్ చేశారు, వాటర్ ఫ్లో అండ్ వాటర్ ఇది. వీళ్ళు ఎన్ని 3 రోజులు ఉన్నారు. 3 రోజులు ఉండి వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ. దాంట్లో అన్నీ పరిశీలించారు.
దీంట్లో ఇప్పుడు ఎవరు కడుతున్నారంటే బావర్ కంపెనీ అన్నది కడుతుంది. బావర్ కంపెనీ కడుతున్నారు, చాలా మంది దీంట్లో ఇచ్చేశారు. మధ్యాహ్నం 2 గంటలు పూర్తిగా కూడా లేరు. ఈ డయాఫ్రాల్ మీద, కాంక్రీట్ మిక్చర్ మీద, ఇవన్నీ కూడా అన్నిటి మీద వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేశారు. మళ్ళీ చేస్తూ మీరు ఇప్పుడు దాకా కట్టినటువంటి డయాఫ్రామ్ వాళ్ళ పునాదులు సరిపోవు, మీరు దీంట్లో పేపర్లోనే ఉంది, ప్రాథమికంగా డయాఫ్రామ్ నిర్మాణం పైన కాంక్రీట్ మిక్చర్ పైన సంతృప్తి వ్యక్తం చేసింది. అయితే వెదర్ రాక్ని పరిగణలోకి తీసుకోకుండా భూమి పొరల్లో ఉన్న గట్టి రాయిని 2 మీటర్లు తవ్వాలని రాష్ట్ర జలవనరుల శాఖ చేసిన సూచనలతో బావర్ ఏకీభవించింది. ఎక్స్పర్ట్ కమిటీ ఏం చెప్పేసింది, ఆ వేసిన పునాదులు వెదర్ రాక్, చేత్తో ముట్టుకుంటే పిండి అయిపోయి రాక్ అది. అక్కడ దాకా కాదు మీరు వేయాల్సింది, హార్డ్ రాక్ వరకు, హార్డ్ రాక్ తగిలిన తర్వాత 2 మీటర్లు. ఇది బావర్గాడికి ఇది సొమ్మేం పోయింది, ఇది అంతర్జాతీయ కంపెనీ. దానివల్ల అంటే ఏమవుతుందంట, వాళ్ళు ఏదో జనరల్ శాఖ తీవ్రంగా అభ్యంతరం చెప్పిందంట, వెదర్ రాక్ను చేత్తో ముట్టుకుంటేనే పిండిలా రాలిపోతుందని, దాని గట్టిదనం ఉండదని, అందువల్ల సహజసిద్ధమైన గట్టి రాయి తగిలాక దానిపై 2 మీటర్ల లోతులో తవ్వితేనే నిర్మాణం గట్టిగా ఉంటుందని తెలిపింది. కాంట్రాక్ట్ ఒప్పందం నుండి వాళ్ళ డిజైన్లను ఇదే తరహాలో పనులు చేయాలని ఉందని గుర్తు చేసింది. అయితే ఈడు దీంట్లో ఈడు ఏం చెప్తాడంటే, బావర్ ఏకీభవించకుండా మరింత లోతుగా గట్టి రాయి తగిలేంత వరకు వెళ్తే సమయం వృధాతో పాటు ఖర్చు పెరుగుతుందని చెప్పాడు. ఏమన్నా అర్థం ఉందంటే, అంటే స్ట్రాంగ్గా మనం ఇల్లు కట్టుకుంటే పునాదులు చాలా బలంగా వేసుకుంటాం. అటువంటిది మన పునాదులు ఎక్కడి వరకు ఇంజనీర్ చెప్తాడు అంటే గట్టి రాయి తగిలే వరకు వేయండి, లేకపోతే ఇంత ఈ భూమి బట్టి ఇంతవరకు వేయాలని చెప్తాడు. అవే పైనుంచి కట్టండి పర్లేదు, పైన ఇంకో 5 అంతస్తులు వేసేస్తాం మేము, అంటే బిల్డింగ్ ఏమవుతుంది, కూలిపోతుంది.
అంటే 1947 తర్వాత ఆ నిర్మాణాన్ని మూడు ప్రాంతాలకు మార్చారంటారు సార్. అంటే అప్పుడుది ఇప్పుడుది, అప్పుడు అనుకున్న ప్లేస్ వేరు, ఇప్పుడు అనుకున్న ప్లేస్ వేరు అంటారు.
కాదండి, ఈ 2 కొండల మధ్య ఎప్పుడు అదే కరెక్ట్ ప్లేస్ అన్నది ఫస్ట్ నుంచి వాళ్ళు కూడా వీళ్ళు కూడా డిసైడ్ చేసింది అదే ప్లేస్. ఎందుకంటే ఆ 2 కొండలు ఒకచోటే ఉన్నాయి, అక్కడే తక్కువ వ్యాసార్థం ఉంటుంది గోదావరి. అక్కడ కొండలు ఉన్నాయి, సహజసిద్ధమైన కొండలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి డయాఫ్రామ్ వాళ్ళు కడితే ఆగుతుంది. ఆగిన తర్వాత ఇలాగ స్పిల్ వే నుంచి ఇలాగ వస్తుంది వాటర్ అన్నది ఉద్దేశం. ప్రతిసారి కూడా అదే. కానీ కింద చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి కింద.
రాక్ దగ్గర హార్డ్ రాక్ వెళ్ళడానికి ఉండే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బావర్ కంపెనీ ఏమంటుంది, లోత అంటే అడుగునున్న రాతి పొరల వరకు నుంచి 2 మీటర్ల వరకు వెళ్తే టైం ఎక్కువైపోతుంది, డబ్బు ఎక్కువైపోతుంది అంట. ఇప్పుడు అంటే ఆడు మన ప్రజల సంక్షేమం అన్నది బావర్ కంపెనీ పట్టించుకోదు. ఆడి పని అయిపోవాలి, ఆడు కంప్లీట్ చేయాలి, ఇది కొట్టుకుపోతే 2 జిల్లాలు నాశనం అయిపోవాలి. పవర్ కంపెనీ వాడి ఉద్దేశం ఏంటంటే ఆడి పని గమ్మున అయిపోవాలి, ఆడు ఎవరికి సబ్ కాంట్రాక్టర్, మెగా ఇంజనీరింగ్ అన్న వాడికి సబ్ కాంట్రాక్టర్ బావర్ వాడు. మెగా ఇంజనీరింగ్కి ఎందుకు ఇచ్చారు? ఆయన బీజేపీకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లో బాండ్స్ ఇచ్చాడు, ఎలక్షన్ బాండ్స్. అందు గురించి ఆయన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన కాళేశ్వరం ఆయనే కట్టాడు, ఆయన కాళేశ్వరం కొట్టుకుపోయింది, ఇప్పుడు కూడా ఆయనకే ఇచ్చి ఆయన ద్వారా బావర్ ద్వారా చేయించున్నారు. అంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థం. ఇది పోలవరం. నేను 15 రోజుల్లో చూడండి, మీరు వెళ్ళండి, కాఫర్ డ్యాముల్లో 2 కాఫర్ డ్యాముల మధ్య గోదావరి ఉందా, ఏమన్నా కన్స్ట్రక్షన్ జరుగుతుందా, ఏమన్నా కట్టడానికి అవసరం ఉందా అని చూడండి. చూసి ఎవరు అక్కడ 2 కాఫర్ డ్యాముల మధ్యన నీరు ఆగిపోయింది, రెండు చేతులు లెవెల్ వేసుకుని చేసి తప్పు అని చెప్పు. In the second one.